అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది.
చి చి చి, పనికి మాలినోడు. పొద్దు పొద్దున్న ఎక్కడ కూడా తగలబడ్డాడు.
సర్పంచ్ వస్తున్నాడు కానీ చూస్తున్నాడు, మీ పని మీరు కానీ.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకు?
ఆయండి.
మీరు చూసారంటావా, చూడలేదంటావా?
అదే ఏదో పెద్దగా గుర్తింపు ఉండదండి.
పూస పగులుద్ది.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకు? అందుకే.
ఏరా మనూరి సా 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 సర్పంచ్ పనికి మాలినోడు వచ్చాడు.
ఏరా పూస బలిసిందా?
అయ్యగారు లేదండి, కంగారులో పనికాడికి వచ్చాడు అనబోయి టంగు స్లిప్ అయిందండి.
ఓకే.
నమస్కారం అండి సర్పంచ్ గారు.
Okay okay okay.
ఏంటి రంగయ్య, టయానికి మందులన్నీ వేస్తున్నారా?
అయ్యా వేస్తున్నామయ్యా.
పైరుకి మందులు ఇంకా ఏమైనా మిగులున్నాయా?
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు.
పురుగుల మందు ఉంది, తాగేస్తారేటి?
ఉన్నాయి అయ్యగారు.
మంచిది మంచిది.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకు? అందుకే అనుభవించు రాజా.
గుంట కింద నక్క గుడ్డు తీసి పెట్ట, గుంట కింద నక్క గుడ్లు తీసి పెట్ట.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకు?
అయ్యో పెట్టేస్తా, అటు కాదు ఇటు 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 అటు దొరికేసే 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 గుడ్డుకు.
అయ్యో నా గొడుగు, ఆగరా ఆగరా, పిచ్చినా కొడుకా, నా గొడుగు నాకు ఇచ్చేరా. అయ్యో అయ్యో పిచ్చినా కొడుకా,
అమ్మా, ఏమన్నా ఇప్పించిన కొడుకు నన్ను తగులుకున్నాడు. నా గొడుగు నాకు ఇచ్చేరా నువ్వు అన్నట్టు.
ఇదిగో ఇదిగో గొడుగు పట్టుకో, గొడుగు గొడుగు గొడుగు
వాడిని
గుద్దుకి చంపి
గొడుగు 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 ఇదిగో పట్టుకో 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 ఇదిగో.
నా గొడుగు నాకు ఇచ్చేరా. అయ్యో అమ్మా, ఏందమ్మా పిచ్చినా కొడుకు నన్ను తగులుకున్నాడు. నా గొడుగు నాకు ఇచ్చేరా, నా గొడుగు నాకు ఇచ్చేరా.
అయ్య బాబాయ్, నా గొడుగు నాకు దొరికేసింది దొరికేసింది దొరికేసింది.
చీ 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 చీ, అయినా ఇటువంటి బతుకు బతకూడదండి. నేనైతే ఈ ఈ ఈ బురదలో పడి
తల దూచి చచ్చేవాడిని.
మీరు కాబట్టి ఇంకా బతికే ఉన్నారు.
ఒరే పూస, మన ఊర్లో పెద్ద పూజారి చెప్పాడురా,
ఏటండి?
ఎప్పుడు నా పక్కన నలుపుంటే మంచిదని, లేదంటే నాకు ప్రాణాపాయం ఉందని అని చెప్పాడురా.
ఆయండి. ఆహా,
లేదంటే పూస, ఈ పాటికి నేను రేవెట్టేసి ఊరంతా భోజనాలు పెట్టేసేవాన్రా.
ఓ ఆహా, బతికిపోయాను బాబోయ్.
ఎదవా పదరా.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకు? అందుకే అనుభవించు రాజా, అనుభవించు రాజా, అనుభవించు రాజా.
పెద్దయ్య వస్తున్నాడు రా. దండాలు పెద్దయ్య.
మంచిదే.
ఏంటి పెద్దయ్య ఎండ మీద ఇలా వచ్చారు?
ఏదో సరదాగా పంట పొలాలు ఎలా ఉన్నాయో చూడాలని వచ్చాను.
అయ్యా, మీ దయతో పంట పొలాలన్నీ పచ్చగున్నాయ్యా, బాగున్నాయి.
రంగయ్య, ఏదైనా మందులు కావాలంటే మన ఎరువుల గోడౌన్ ఉంది, కావాలంటే తీసుకొచ్చుకోండి.
అయ్యా, అయ్యా అయ్యా, అట్లాగే అయ్యా.
సంతోషం, మంచిదే మంచిదే.
అయ్యా అయ్యా,
అలాగే.
వెళ్ళొస్తాను.
మహానుభావుడు
మహానుభావుడు.
నా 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 నా. నా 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 నా.
I I I I
రే రే రే, ఆగరా ఆగరా. రే ఏంద్ర ఇదే? ఏంద్రా? తీరా తీరా తీరా. రే రే రే, ఆగరా ఆగరా. రే ఏమైనా తిన్నావట్రా? ఇంటికి పోయి తింటపోరా.
అయ్య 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 అయ్య.
ఏడు President గారు పెట్రోల్ అన్నా పట్టించుకుంటే నీ దుంపదేగా ఈ బండి దొబ్బలేక చచ్చిపోతున్నానా? ఓయమ్మా ఓయ్ బాబు, ఈ పూజారి చల్లకుండా ఆడేదో చెప్పినాడు.
<laughs> నోరు మూసుకుని తేరా పూస.
అయ్య బాబోయ్, చంపేశారే నన్ను, చంపేశారు. ఆగండి సర్పంచ్ గారు.
ఓయ్ ఆగండి బాబు, ఆగండి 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 బాబు. ఎంత పని చేశా మహాప్రభు.
పూసా
అయ్యగారు.
ఏరా అబ్బాయిలు?
నమస్కారం అండి సర్పంచ్ గారు.
నమస్కారం నమస్కారం. పనేమే లేదా రా, అలా ఖాళీగా కూర్చోన్నారు?
లే లే లే, అసలు అసలేదు కానీ అరలో మంచం ఏమన్నాడంటే నీలాంటోడు ఒకడు.
ముయిరా పాపరోడా.
వీడికి ఏదో పనున్నట్టు,
వీడికేదో పని ఉన్నట్టు.
అలాగే అలాగే.
ఏ సైలెంట్, గుమ్మున గుమ్మున వింటాడా?
ఏంరా పూసా, ఆడేదో పని చేశాడ్రా.
ఆ అబ్బగ లేకుండా ఏడుస్తుంటే
నత్తి నా కొడక.
కొడుకు ఐశ్వర్యరాయ్ కావాలన్నాడట. అట్టుంది నీ వ్యవహారం. ఏసే రేటే.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
అంతేనంటావా?
ఏంటా ఇది ఏటాడి బండి తెచ్చినావు? దీని బదులు దున్నపోతు తీసుకున్నా బాగుండేది.
పోయేవాడు పోకుండా అడిగి మరీ గెలిపించుకొని పోతున్నాడు.
నమస్కారం చిన్నయ్య గారు.
నమస్కారం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఏంటి విశేషాలు, ఎలా ఉన్నారు?
బాగున్నాం చిన్నయ్య గారు.
అయ్యా
ఒకసారి ఇంటికి వచ్చి కలవండి.
అలాగే చిన్నయ్య గారు.
అలాగే చిన్నయ్య గారు.
సరే మరి వెళ్ళొస్తాను.
అలాగే మంచిదే చిన్నయ్య గారు.
మంచిదే.